హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళనైతే ఇరవై తొమ్మిదో డేటు, సెప్టెంబరు రెండో డేటు. ఇవాళనే స్కూల్ స్టార్ట్ అయింది ఇక్కడనైతే బేరన్లా. మా సార్ వాళ్ళ కొడుకునైతే స్కూల్ దగ్గర దించడానికి వచ్చిన. ఇదే స్కూలు. ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియోలో చూపించిన, ఇక్కడ బ్యాక్ సైడ్ కనబడే స్కూలే. ఆల్రెడీ దిగిపోయిండు. ఇవాళ నుంచి అయితే సెవెన్ థర్టీకి అయితే మనం బండ్లే రెడీ ఉండాలి. పొద్దున ఆ, ఎనిమిది గంటలకైతే ఇక్కడ దించాలి స్కూల్ దగ్గర. నేనైతే రోజు డైలీ ఇదే డ్యూటీ ఉంటుంది మనకి. ఇక ఇలా మంగళవారం అయితే ఒకటే పూట ఉంటుంది. పదకొండున్నరకు అయితే బయటకు వస్తాడు, ఎనిమిదికి లోపలికి పోయి. ఇదైతే వెనక బ్యాక్ సైడు ఇది India school, Indian school. Already మీకు షార్ట్ వీడియోలో అయితే చూసిరు కొంతమంది నన్ను ఫాలో అయ్యేటోళ్ళు. ఇట్లా చూడండి ఇగో. మనం అయితే ఇంటికాడ నడుచుకుంటూ పోతాం కదా, నడుచుకుంటూ పోతాం, సైకిల్ ఏమైనా వ్యాన్కి పోతాం కదా. ఇక్కడ ఒక్కొక్క క్యాండిడేట్ని దించడానికి ఒక్కొక్క బండి, మొత్తం ఒక్కొక్క రేంజ్ బండ్లు వస్తాయి కూడా. నిస్సాన్ పెట్రోల్ పోతుంది ఇట్లా. ఇది మన ఈ స్కూల్ పేరు అయితే మా సార్ వాళ్ళ కొడుకు స్కూల్ పేరు అయితే అవర్ ఇంటర్నేషనల్ స్కూలు. ఇక్కడికి ఎవరన్నా తెలుగు డ్రైవర్లు అత్తనైతే ఎవరన్నా నా వీడియో ఇష్టాలు ఉంటే మెసేజ్ చేయరు, ఇక్కడ కలుద్దాం సూపర్ చేసుకుంటానికి. అప్పుడప్పుడు మనం ఇక్కడ వెయిట్ చేస్తాం కాబట్టి, ప్రొద్దున వచ్చినప్పుడు సాయంత్రం మళ్ళీ తీసుకుపోయేటప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తాం కాబట్టి వచ్చినప్పుడు కలుద్దాం, ముచ్చట పెట్టుకుందాం. ఇక్కడ వెయిట్ చేస్తాను నేనైతే పార్కింగ్లో. మన తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకైతే మెసేజ్ చేయరు కంపల్సరీ. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త ఇష్టలు ఎవరన్నా ఉంటే నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి చూపెడతా ఒకసారి. ఇదైతే స్కూల్ ఫ్రంట్ సైడు. ఇక్కడ మన అది మెయిన్ గేట్, అది ఫస్ట్ గేటు. ఇక్కడ సెకండ్ గేట్ ఉంటుంది చూడండి, ఇగో ఈ సెకండ్ గేటు. ఇక అటు పక్కకు థర్డ్ గేటు, ఫోర్త్ గేటు అని అట్లా గేట్లు ఉంటాయి. నాకైతే మా సార్ వాళ్ళ కొడుకు బయటకు వచ్చినప్పుడు అయితే ఫోన్ చేస్తాడు, ఈ గేట్ నుంచి వస్తున్నా నేను, ఆ గేట్ కాడ వెయిట్ అని చెప్పి అయితే ఫోన్ చేస్తాడు అన్నట్టు మనకు. మనం ఆ గేట్ కాడికి అయితే పోవాలి. ఇదైతే ఇండియన్ స్కూలు. ఇప్పుడు ఇంత ఖాళీ ఖాళీ ఉన్నది కదా మన స్కూలు. మళ్ళా చుట్టయిన తర్వాత వస్తా కదా, ఆ టైంకి చూపెడతా. ఈ రోడ్లు ఎట్లుంటాయి చూడండి. ఈగ ఈగ కూడా చూడరాదు, అంత బండ్లు అయిపోతాయి. మొత్తం వెయిటింగ్ చేస్తారు కాబట్టి మొత్తం రోడ్ల మీదనే మొత్తం ఈ పార్కింగ్ అంతా, ఇక్కడ ఉన్న పార్కింగ్ మొత్తం నిండిపోయి మొత్తం రోడ్డు కూడా ఫుల్ ప్యాకప్ అవుతుంది. ఒక వంద మీటర్లు పోవాలన్నా కానీ ఒక గంట పడుతుంది బయటకు ఎగ్జిట్ కావడానికి, అంత ట్రాఫిక్ అవుతుంది. మీకు మళ్ళీ నేను స్కూల్ చుట్టూ అయిన తర్వాత ఆ టైంకి కూడా చూపెడుతుంది ఇవాళ మొత్తం ఎట్లుంటుంది అనేది డ్యూటీ. ఇదైతే మొత్తం ఇండియన్ స్కూల్ చూడండి, మొత్తం full the Indian school Kingdom of Bahrain Rafah camps. ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి ఇండియన్ స్కూల్స్. ఇదైతే రఫాకు సంబంధించింది, రఫా ఏరియాకి సంబంధించింది.
స్కూల్ చుట్టి టైంలో అయితే బండ్లు విపరీతంగా అంటే మరీ డేంజర్ అయిపోతుంది. ఇక్కడ ఖాళీ స్థలం ఉన్నది, ఇదంతా ఫుల్ అయిపోతుంది. ఇక్కడ కూడా మొత్తం ఎడారిలా ఇటు సైడ్ చెట్ల కింద ఇదంతా ఫుల్ అయిపోతుంది విపరీతంగా. అంటే బయట ఎక్కడ కూడా అంత ట్రాఫిక్ కాదు, బాగా జాగ్రత్తగా ఉండాలి. మీకైతే నేను చూపెడతా ఆ టైంకి ఎట్లుంటుంది అనేది. ఈ- ఇప్పుడు స్కూల్ దగ్గర నుంచి అయితే కొంచెం ఇట్లా సైడ్కి అయితే వచ్చిన, ఇది ఎగ్జిట్ రోడ్డు స్కూల్ దగ్గర నుంచి వెళ్ళి బయటకు పోవడానికి. ఈ బయటకు వచ్చినాక కూడా మొత్తం ఇవి ఇట్లా పెట్రోల్ ఏ ఉంటాయి, పెట్రోల్ బాయిలు ఎక్కడ చూసినా అవే కనబడతాయి. స్కూల్కి ఎంత దగ్గర ఉన్నాయి చూడండి. ఇదే స్కూల్, ఇవన్నీ స్కూల్లే, ఇవన్నీ అవే పెట్రోల్. ఎక్కడ చూసినా అవే కనబడతాయి పై- పెట్రోల్ పైపులు, పెట్రోల్ బాయిలు, మొత్తం ఇదంతా వర్క్ నడుస్తుంది. నేను కొత్త వచ్చినప్పుడు ఈ రోడ్డు కూడా లేదు, ఇది మొత్తం ఇదే ఎడారి లెక్క రోడ్డు అంతా రంబలే ఉండే. ఇప్పుడైతే రోడ్డు అయితే అవుతుంది, అటు మొత్తం మొత్తం వర్క్ నడుస్తుంది, రోడ్డు వర్క్. ఇటు సైడ్ ఇంతకుముందు స్కూల్కు నేను చెప్పిన నాలుగో గేట్ ఉంటుందని చెప్పి, ఇక్కడ ఇటు సైడ్ మూడో గేటు, నాలుగో గేటు ఇటు సైడ్ ఉంటుంది అన్నట్టు. ఈ స్కూల్ బ్యాక్ సైడ్, ఈ స్కూలు వెనుక అక్కడ కనబడే బిల్డింగ్ వచ్చేసి, అక్కడ ఒక బిల్డింగ్ కనబడుతుందిగా, అదైతే కోర్టు. ఇది దేనికి సంబంధించిందో మనకు తెలియదు. ఇక్కడ కూడా మొత్తం రోడ్డు వర్క్ నడుతుంది చూడండి, బండ్లు అన్నీ. స్కూల్ దగ్గర నుంచి అయితే మనం ఎగ్జిట్ అయ్యి ఆల్రెడీ హైవే నుంచి వెళ్ళి కొద్ది దూరం అయితే వచ్చిన, ఒక కిలోమీటరు అంత దూరం వచ్చినాక చిన్న ఒక పార్ట్ ఈ పార్క్ అయితే ఉంటుంది ఇక్కడ, గార్డెను. ఇక్కడ మొత్తం వాకింగ్ అయితే చేస్తారు పొద్దున పూట అందరు ఇక్కడ దగ్గర సంబంధించిన ఏరియా వాళ్ళు. మంచిగా ప్లే గ్రౌండ్ అన్నీ ఉంటాయి ఇంట్లో. మీకైతే చూపెడతా చూడండి, మస్తు విశాలంగా ఉంటుంది, కొన్ని ఎకరాలు ఉంటుంది. అక్కడ వాకింగ్ కూడా చేస్తారు చూడండి. ఇదేంటిదంటే ఐనల్ ఉనానియా గార్డెన్, అదేమో పేరున్నది మనకు చదవట్లేదు తీగ పోని. ఈ చెట్లు అన్నీ కనబడేటి మొత్తం మనం ఇంటికాడ సర్కర్ తుమ్మ అంటాం కదా, అవే తుమ్మ చెట్లు. మన ఇంటికాడ ఎక్కడైనా కనబడితే మొత్తం కొట్టేసి కుప్పేసి కాలబెడతాం. ఇక్కడనేమో మొత్తం సోకేసుకు అన్ని చెట్లు ఇవే వాడతారు ఎక్కువ శాతం. అక్కడ చూడండి మొత్తం జారుడు బల్లలు, అదంతా చిన్నపిల్లలు ఆడుకుంటానికి అన్నట్టు. ఇక్కడనైతే కొంతమంది వాకింగ్ చేస్తారు చూడండి, కనబడతారు మీరు చూసినట్టయితే. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకుంటానికి మొత్తం తర్కర్ సర్కర్ తుమ్మ చెట్లు ఉన్నాయి, మొత్తం సర్కర్ తుమ్మలు ఇవన్నీ అయితే మీరు చూసినట్టయితే చూడండి. మనం ఇంటికాడ ఏదైనా ఉంటే మొత్తం కొట్టి పారేస్తాం కదా, ఇక్కడనైతే మొత్తం అన్నీ ఇక్కడ పార్కులో ఇవే చెట్లు పెట్టిర్రు అన్నీ.
అక్కడ టేబుల్ మీద కూర్చురుగా వాళ్ళైతే మన ఇక్కడ బల్దియా వర్క్ చేసేటోళ్ళు. మనం ఇంటికాడ మున్సిపాలిటీ వర్క్ చేస్తారుగా సఫాయి పని అట్లా అన్నట్టు. బల్దియా పని అంటే ఇట్నే ఉంటుంది చూడండి వాళ్ళే. ఇదంతా వాకింగ్ ఏరియా, మొత్తం టేబుల్సే ఉన్నాయి కూర్చుంటానికి. ఫ్యామిలీ ఇట్లా వస్తారుగా మొత్తం అట్లా కూర్చుంటానికి అన్నట్టు. ఇక్కడ జారుడు బల్ల ఉన్నది, అన్ని జారుడు బల్లలు ఇవన్నీ ఉయ్యాలలు, జారుడు బల్లలు అక్కడ కూడా ఉన్నాయి ఉయ్యాలలు. ఇక్కడనైతే ఏం ఛార్జ్ ఉండదు, అంత ఫ్రీగానే మొత్తం ఫ్రీ ఛార్జ్. పార్కులు కూడా ఉంటాయి అన్నట్టు ఇట్లా. ఇది మొత్తం ఫ్రీయే, ఏం డబ్బులు అయితే ఉండయి. ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు ఈ ఏరియా దగ్గర ఉన్నోళ్ళు. ఇక్కడ కూడా మొత్తం ఉయ్యాలలు, అంత ప్లే గ్రౌండ్ ఇది చిన్నపిల్లలకు సంబంధించింది అన్నట్టు మొత్తం. మనం ఇంటికాడ చింతలలో పోతే ఎట్లుంటుంది సేమ్ అట్లున్నది. మా చేను దగ్గర చింతలు ఉంటాయి అన్నట్టు సేమ్ అట్నే చింతలలో కూర్చుంటే ఎట్లుంటుంది అట్లా చీకటి చీకటి అయితే ఉన్నది ఇలా చెట్ల కింద మొత్తం. ఎప్పుడన్నా చుట్టు పెట్టినప్పుడు అయితే ఇక్కడికి రావచ్చు, మంచిగా విశాలంగా ఉన్నది ప్లేస్ అయితే. వచ్చి మనం ఏమైనా డ్రింక్ చేయాలనుకున్నాను అంటే కూల్ డ్రింక్స్ ఏమైనా చిన్న స్నాక్స్ అవి ఇవి తెచ్చుకొని కూర్చుండి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. డ్రింక్ అంటే ఏ రాదు ఇక్కడ. అక్కడ కనబడుతురు వాళ్ళందరూ మన బల్దియా వర్క్ చేసేటోళ్ళే. ఇక్కడనైతే వాకింగ్ చేస్తారు చూడొచ్చు. అప్పుడప్పుడు ప్రొద్దున ఇంకా కొంచెం ప్రొద్దున వస్తే మొత్తం అరబీ వాళ్ళే ఉంటారు. నేను వాళ్ళకు దూరంగా ఉండి మాట్లాడుతున్నా, వాళ్ళ దగ్గరకు పోతే కొద్దిగా మనకు సిగ్గు అనిపిస్తుంది కదా మాట్లాడడానికి, అందుకనే కొద్దిగా దూరం అయితే ఉండి వీడియో తీస్తున్నా. ఇదైతే లాస్ట్కు మనం ఎంట్రీ అయిన దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ లోపల లాస్ట్కి వచ్చినాక ఎండింగ్ అన్నట్టు ఇదైతే. ఈ పార్క్ అయితే దాదాపు ఒక పది పదిహేను ఎకరాలు అయితే ఉన్నది దాదాపు. ఎవరన్నా ఫోటో షూట్ కోసం ప్రత్యేకించి ఫోటో షూట్ కోసం అయితే లోపలికైతే రావచ్చు ఫోటో షూట్కి. ఇక్కడికి మంచిగా ఉన్నది ప్లేస్ అయితే. కొన్ని కొన్ని చూపెట్టినా కొన్ని కొన్ని చూపెట్టలే నేనైతే, అంటే లేడీస్ ఉన్నారు కొన్ని కొన్ని జాగాలల్లో, వాళ్ళు ఉన్న కాడ మనం వీడియో తీయరాదు కదా. మంచిగా ఉన్నాయి ఫోటో షూట్కి అయితే. ఇక్కడైతే మన తెలుగు ఆయన ఒక ఆయన అన్నం తింటుండు చెట్టు కింద. ఇక్కడ లోపల గార్డెన్ వర్క్ చేస్తే వీడియోనైతే దాదాపు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నా. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్ పొద్దున చెప్పినా కదా నేనైతే అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చినా కదా మా సార్ వాళ్ళ కొడుకును. ఇప్పుడైతే మనం పోతున్నాం స్కూల్ దగ్గరికి. పదకొండు గంటలకైతే బయలుదేరినా నేనైతే రూమ్ దగ్గర నుంచి వెళ్ళి. ఒక పది కిలోమీటర్లు ఉంటుంది ఇంటి దగ్గర నుంచి వెళ్ళి స్కూల్ అయితే. పదకొండు పది నిమిషాలు అవుతుంది దాదాపు, ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చిన. మనం వాళ్ళు చెప్పిన టైం కంటే ఒక పది ఇరవై నిమిషాలు ముందుగా నచ్చి వెయిట్ అయితే చేయాలి. అందుగురించనే పదకొండు గంటలకు బయలుదేరిన నేనైతే. ఒక పది నిమిషాలలో అక్కడ ఉంటాం మనం, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి స్కూల్ బయటకు వచ్చేదాకా. ఇది కూడా ఇక్కడ స్కూలే ఒకటి చూడండి.
I B N Rashid intermediate boys school ఇది. దీని పక్కకి ఇక్కడ బిల్డింగ్ అయితే ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక బిల్డింగ్ కనబడుతుంది, అదైతే medical centre, health health centre. ఇక్కడ చూడండి Rafah health centre, east Rafah health centre. ఇదే ఇప్పుడు అందులోకి తీసేసి ఇక్కడ కొత్త వేసిర్రు ఒకటి, మీకు చూపెడతా ఆ బిల్డింగ్ కూడా. ఈ ఫ్లాగ్స్ ఉన్నాయి కదా, ఇదే కొత్తది హాస్పిటల్. దాన్ని ఇటు షిఫ్ట్ చేసిర్రు, ఇది మొత్తం పెద్ద మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసిర్రు కొత్త అయితే. నాకైతే కరోనా డోస్ అయితే అలానే వేసుకున్నా, థర్డ్ డోసు అప్పుడు, అందుకనే గుర్తుకొచ్చింది, దాన్ని చూపెడతాను అందు గురించనే. అక్కడ మొత్తం బయట దాకా లైన్ ఉండే అప్పుడు, దూరం దూరం లైన్ కట్టించారుగా, ఫిఫ్టీ మీటర్స్ ఫిఫ్టీ మీటర్స్ అట్లా లైన్ కట్టించారు అన్నట్టు. నా లైన్ వచ్చేదాకా నేను వెయిట్ చేసిన, ఒక టూ అవర్స్ వెయిట్ చేస్తే దాని తర్వాత మళ్ళీ నన్ను రిటర్న్ పంపించారు. నేను షార్ట్ వేసుకొని వచ్చిన, మళ్ళీ ప్యాంట్ వేసుకొని రమ్మని చెప్పి రిటర్న్ అయితే పంపించారు అప్పుడు. అందు గురించి అయినా నాకు గుర్తుకొచ్చి మీకు చూపెట్టిన హెల్త్ సెంటర్ను. స్కూల్ అయితే దగ్గరికి వచ్చినాం ఆల్రెడీ మనం, టూ కిలోమీటర్ ఉన్నది, ఇంకొక టూ కిలోమీటరు. మీకు ఇవరకు మధ్యలో అయితే ఒక పార్క్ గురించి వివరించిన కదా, అది ఇదే పార్కు. స్కూల్ దగ్గరికి అయినాక ఎట్లుంటుంది ఏం కథ అనేది పరిస్థితి మనం చూపెడదాం. ఓకే, మరి అక్కడికి అయినాక అయితే మళ్ళీ చూపెడతా. స్కూల్ దగ్గరికి అయితే వచ్చిన చూడండి, స్కూల్ ఇవాళనే స్టార్ట్ కాబట్టి అయితే ఎవరు రానట్టున్నారు దాదాపు. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత అయితే ఇట్లా ఉండదు, ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ బండి బయట తీసే వరకు మొత్తం చెమటలు కక్కుతాయి, ఏసీ నడవని కూడా భయానికి ఏదో టచ్ అవుతుంది అని చెప్పి. ఎందుకంటే అన్ని కాస్ట్లీ కాస్ట్లీ ఉంటాయి కదా, ఎక్స్పెన్సివ్ కార్లు ఉంటాయి కాబట్టి కొంచెం భయం భయం అవుతుంది. ఈ రోడ్డు ఇట్లున్నది కదా, మీకు మళ్ళీ స్కూలు పర్ఫెక్ట్ చాలా అయిన తర్వాత ఒక వారం తర్వాత మీకు మళ్ళీ చూపెడతా, అప్పుడు ఎట్లుంటుందో చూడండి, ఘోరంగా ఉంటుంది. ఆల్రెడీ నేను అట్లనే ఉంటుంది కావచ్చు అని చెప్పి చూపెడదామని చెప్పి వీడియో స్టార్ట్ చేసిన. కాకపోతే ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాక ఎవరు రారు కదా, మన ఇంటికాడ కూడా చెప్తారు కదా, ఇంటికాడ ముసలోళ్ళు వాళ్ళు పోడా శక్తులు ఉంటాయి అది ఇది అని చెప్పి మా నానమ్మ అంటే, మా నానమ్మ మా అమ్మమ్మ గిట్లా మా అమ్మ గిట్లా కొత్త స్టార్ట్ అయినప్పుడు అయితే పంపించకపోదురు చిన్నప్పుడు. కొత్త స్టార్ట్ అయినాక పోవద్దు, శక్తులు ఉంటాయి, బల్లే ఇన్ని రోజులు మూతపడి ఉన్నదిగా ఇప్పుడు వద్దు, ఎవరు పోరు గంతి అది ఇది అని చెప్పి పోనీయపోరు. వీళ్ళు కూడా గంతే అన్నట్టు, అంటే శక్తుల గురించి అని కాదు కానీ ఎవరు వస్తారు ఈ క్లాసులు స్టార్ట్ కావుగా అని చెప్పి ఎవరైతే రారు కదా. ఒక వారం తర్వాత ఎట్లుంటుంది ఏం కదా అనేది ఇక్కడ నేను మళ్ళీ మీకు చూపెడతా. ఇక్కడ చూడండి మొత్తం గుట్టలు రంబలు. ఇది ఇక స్కూల్ దగ్గర ఎంట్రన్స్. ఇట్లా వచ్చి మనం ఒక పార్కింగ్ చూసుకొని అయితే పార్కింగ్లో పెట్టుకొని కూర్చోవాలి. ఇక వాళ్ళు వాళ్ళకి ఇష్ట ఇష్టమైన టైంలో వస్తారు. మా సార్ వాళ్ళ కొడుకు అయితే ఎప్పుడు బరాబర్ టైంకే వస్తాడు. కాకపోతే అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇల్లు కడితే ఇక ఇంటికి కూడా అని చెప్పి మర్చిపోతాడు అన్నట్టు అట్నే కూర్చుంటాడు, రెండు మూడు గంటలు లేట్ అవుతాడు. మనం ఇళ్ళనే బండ్లనే వెయిట్ చేయాలి. మనకేం కాదు, ఏసీ చాలు చేసుకుని కూర్చుంటాడు కాబట్టి కొంచెం బోర్ కొడుతుంది కానీ ఏం కాదు. కొంతమందికి ఏసీ చాలు చేయనియరు, వాళ్ళకైతే బాగా ఇబ్బంది అవుతుంది. ఇట్లుంటుంది బండ్లు చూడండి.
పెద్ద పెద్ద బండ్లు, లక్సెస్ బండ్లు, మొత్తం పెట్రోళ్ళు, పెద్ద పెద్ద కార్లు అయితే వేసుకొచ్చి చిన్న చిన్న పిల్లలను ఎక్కించుకుపోతారు. నేనైతే చిన్నప్పుడు ఏడో తరగతిలో నాకు మా వాళ్ళు సైకిల్ కొనిచ్చారు. అది ఒకవేళ పంక్చర్ అయితే మళ్ళీ పది పది రోజుల దాకా నడుచుకుంటూ పోవుడే సైకిల్ ఉన్నా కానీ. వీళ్ళనైతే చిన్న చిన్న పిల్లలను ఒక్కల కోసం కారు వచ్చి ఎక్కించుకపోతుంది, ఇట్లుంటుంది. మా సార్ వాళ్ళ కొడుకు అయితే ఈ గేట్ నుంచి వస్తాడు, గేట్ నెంబర్ త్రీ నుంచి వెళ్ళి. ఇక మనం వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇక్కడనైతే పార్కింగ్ లేదు, ఏదైనా పార్కింగ్ చూసుకొని వేరే కాడ వెయిట్ చేస్తా. ఫోన్ చేసినాక మనం గేట్ ముంగడికి అయితే రావాలి. అక్కడికి వచ్చి అయితే ఎక్కరాళ్ళు. ఒకవేళ దూరం ఉన్నా కానీ చెప్పని రమ్మని ఫోన్ చేస్తాడు మా సార్ వాళ్ళ కొడుకు అయితే. మనకైతే అక్కడ పార్కింగ్ దొరకలే, మళ్ళీ ఒక రౌండ్ వేసుకుని వచ్చి ఇటు కడకైతే వచ్చిన. ఇక్కడ చెట్టు కింద పెట్టుకొని కూర్చుంటే ఇక మా సార్ వాళ్ళ కొడుకు అయితే బయటకు వచ్చినాక నాకు ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసినప్పుడు అక్కడికి గేట్ ముంగడికి అయితే వెళ్ళిపోతా. ఇంకా ఏంటంటే మా సార్ వాళ్ళ కొడుకు పేరు అయితే మిషాలు. ఇక నేను ముందు ముందు చూపెడతా వీడియోలల్లో. మనం ఇప్పుడు కొత్త కాబట్టి నాకు నేను వీడియో తీయాలంటేనే భయం, అందు గురించి అనే చూపెడతలేను. అంటే మావాడు కొద్దిగా ఫ్రీగానే ఉంటాడు, మీకు చూపెడతా తప్పకుండా. పరిచ పరిచయం చేపిస్తా ఒకరోజు, ఒక చిన్న షార్ట్ వీడియో అన్నది తీస్తా, ఏమన్నాడు తీయచ్చు. కాకపోతే నేను అంటే నేను ఒంటరిగా వీడియో తీయాలంటే నాకు కొంచెం తడబడుతుంది, ఒకటి మనకు కొద్దిగా సిగ్గు అనిపిస్తుంది ఇక కొత్త వీడియో తీస్తున్నాం కాబట్టి, అందు గురించనే చూపెడతలేను. కొద్దిగా కొద్దిగా నాకు అలవాటు అయినాక నేను చూపెడతా. ఆల్రెడీ ఏమన్నాడు ఒకసారి అడిగిన, ఆల్రెడీ నేను తీద్దామని అన్నాడు ఆల్రెడీ. అంటే నేను యూట్యూబ్ వీడియోలు తీస్తున్నాను తెలియదు, కాకపోతే తీస్తా చిన్న ఒకటి ఇన్స్టా రీల్ అని చెప్పి, లేకపోతే స్నాప్ తీస్తున్నా అని చెప్పి అయితే తీయడానికి అయితే ప్రయత్నిస్తా. ఇవాళకైతే వీడియో ఇంతే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరో వీడియోతోని మళ్ళీనైతే కలుద్దాం. Okay bye. మన ఈ స్కూల్ వీడియోనైతే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. ఎట్లుండదని చెప్పి కామెంట్ అయితే చేయండి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానళ్ళు. పదే పదే చెప్తున్నాని విసిగించుకోకండి, మన కొత్త ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియోస్ చూడండి. నేనైతే దాదాపు అన్నీ ఎక్కువ శాతం షార్ట్ వీడియోలు పెడుతున్నా, ఇంతవరకు అయితే పెద్ద వీడియోలు ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే మనకు కొత్తగా కాబట్టి మాట్లాడే అలవాటు లేదు కాబట్టి ఖాళీ డెమో లెక్క నేను మాట్లాడడానికి నేర్చుకుంటానికి ఒకటి చిన్న చిన్న షార్ట్ వీడియోలు కూడా పెడదామని చెప్పి తీస్తున్నా. ఇవన్నీ ఒక డెమో లెక్కనే. కొన్ని కొన్ని ఆల్రెడీ ఇంకా కంటెంట్లు ఇట్లా అనుకున్నాం. మనం కొద్దిగా అందరిని ఎంటర్టైన్ చేయడానికి అయితే ట్రై చేస్తా. మీరు నా వీడియోలు అయితే కంపల్సరీగా చూడండి. ఇప్పటివరకు తీసినవి అయితే అన్ని డెమో లెక్కనే, అంటే ఇంకా కొన్ని రోజుల దాకానైతే ఇవన్నీ కొంచెం డెమో లెక్క అన్నట్టే. నన్ను నేను మీకు పరిచయం చేసుకుంటానికి కేవలం అంతే, నా ఛానల్ని పరిచయం చేయడానికి. ఓకే, ఇంకా ముందు మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. కొన్ని కంటెంట్లు అయితే రాసుకున్నాను నేను, మంచిగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు వీడియో తీయడానికి వాళ్ళు కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి చుట్టూ ఉన్నప్పుడు ఆ వీడియోలు తీయత్తది, అందు గురించనే అవి తీస్తలేను. ఒకటి ఇంకొకటి మనకు మాట్లాడి కూడా కొంచెం తడబడుతుంది కాబట్టి దాని గురించి అయితే తీస్తలేను. ఇక మనం కొంచెం ట్రైన్ అయిన కొద్దీ కొద్దిగా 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 ఇంప్రూవ్ చేసుకుంటాను నేనైతే. కొన్ని ఉన్నాయి, అవి కొద్దిగా వేరే లెక్క ఉంటాయి. తీసినాక మీరు చూడండి కంపల్సరీ. నా వీడియోలు అయితే పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మరో వీడియోతోని మళ్ళీ కలుద్దాం. Bye bye. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.